హాయ్ గారు సార్ ఒక టవర్ ఛానల్ ప్రస్తావంతో పాటు దామో బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు వాటితో ఒకసారి మాట్లాడదాం నమస్కారం సార్ సార్ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్ అంటే ఆయన అస్తం ఉంది ఎందుకంటే గతంలో ఈ ప్రవీణ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు సో దాని దృష్టిలో ఉంచుకొని ఇటువంటి కుట్ర కోణం అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది సార్ మరి దీంట్లో నిజా నిజాలు ఉన్నాయంటారా సో దాన్ని బేస్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు కూడా విచారణ కమిటీ ఆదేశించారు దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిరికించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది సార్ మరి ఏం జరిగింది అసలు ప్రవీణ్ పగడా విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది లేదా సార్ మీరేం మామూలుగా అక్కడ ప్రతిదీ రాజకీయమే మనకు తెలుసు సో మా చంద్రబాబుకి ఇప్పుడు ఏంటంటే కొన్ని మైనార్టీస్ నుంచి కొన్ని గడ్డు పరిస్థితులు ఎదురైనాయి ఆల్రెడీ ముస్లిమ్స్ చంద్రబాబు ఇస్తున్న ఈ రోజు ఇస్తున్న ఇఫ్తార్ విందుని బైకాట్ చేశారు ఆందోళనకు కూడా ఏప్రిల్ రెండవ తేదీ విజయవాడలో ఆందోళనకు కూడా పిలిపించారు ముస్లిం సంఘాలు సో ఆ రకంగా ముస్లిం సంఘాల నుంచి చంద్రబాబు వ్యతిరేకత ఎదుర్కొంటున్నాడు ఇప్పుడు క్రిస్టియన్స్ ముఖ్యంగా పేద క్రిస్టియన్స్ అందరూ కూడా ప్రవీణ్ వైపు ప్రవీణ్ హత్య ఇది అని నిలబడ్డారు గట్టిగా నిన్న మనం రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ముందు చూసాం పెద్ద ఎత్తున ఆందోళన జరిగాయి సో ఒకవైపు ముస్లింల వ్యతిరేకత ఒకవైపు క్రిస్టియన్స్ వ్యతిరేకత ఈ నేపథ్యంలో చంద్రబాబుకి ఒక ప్లాన్ వచ్చినట్టుగా తెలుస్తుంది ఆ ప్లాన్ ఏంటంటే దీన్ని జగన్ అకౌంట్లు వేస్తే ఎలా ఉంటది దాంతో దీన్ని తొవ్వి తీసారు దీంట్లో ఏందంటే ప్రవీణ్ గతంలో కొన్ని వీడియోల్లో జగన్ ప్రభుత్వాన్ని విమర్శించాడు ముఖ్యంగా మతాన్ని రాజకీయాలకి వాడడం ప్రవీణ్ వ్యతిరేకించాడు సో జగన్ ఐదు వేలు పాస్టర్లకు ఇవ్వడాన్ని కూడా ప్రవీణ్ వ్యతిరేకించాడు సో అట్లాగే ఎస్సీలని తేలుస్తున్నాడు ప్రవీ జగన్ అని కూడా ఆయన మాట్లాడాడు సో ఆయన అప్పుడు కూడా ఏం చెప్పాడంటే నేను ఇది నాకు ఏ రాజకీయ పార్టీతో నాకేం సంబంధం లేదు నేను కేవలం ఒక క్రిస్టియన్ గా మాత్రమే ఇవన్నీ మాట్లాడుతున్నా ఒక దళితులకు సంబంధించి మాత్రం మాట్లాడుతున్నానని కూడా ఆయన అన్నాడు నిజానికి పాస్టర్ ప్రవీణ్ ఏ రాజకీయ పార్టీని సపోర్ట్ చేయలేదు ఎవరిని గెలిపించమనో ఓడించమనో ఆయన పిలిపేవలేదు ఆయన ప్రధానంగా పేద క్రిస్టియన్ల వైపు నిలబడ్డాడు క్రిస్టియన్ మతాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ముఖ్యంగా దళితులు క్రిస్టియన్లో ఉండే దళితుల సమస్యలను మాట్లాడడం ఈ యాంగిల్లోనే ఆయన పనిచేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది ఎందుకంటే మన క్రిస్టియన్స్లో కూడా రకరకాలు ఉన్నారు కొంతమంది అగ్ర కులాల నుంచి కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ ఉంటారు మన బ్రదర్ అనిల్ లాంటి వాళ్ళు సో వాళ్ళెవరు కూడా పేద క్రిస్టియన్ల వైపు నిలబడడం కానీ దళితుల ఇష్యూల మీద పోరాడడం కానీ హిందూ మతంలో ఉండే మనువాద రాజకీయాలు కావచ్చు బీజేపీ తీసుకొచ్చిన హిందుత్వ రాజకీయాల మీద మాట్లాడడం కానీ చేయలేదు ప్రవీణ్ లాంటి చేస్తున్నారు అందువల్ల అదే కాకుండా ప్రవీణ్ నేను నిన్న కూడా చెప్పాను ముస్లిం ఫండమెంటలిజానికి వ్యతిరేకంగా కూడా కేవలం హిందూ ఫండమెంటలిజమే కాకుండా ముస్లిం ఫండమెంటలిజానికి వ్యతిరేకంగా కూడా ప్రవీణ్ గట్టిగానే మాట్లాడాడు సో దీనివల్ల ఇరు వర్గాల నుంచి ప్రవీణ్కి వ్యతిరేకత ఉంది కానీ ఇప్పుడు చంద్రబాబు కలిసి వచ్చిన అంశం ఏంటంటే ఎందుకంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాం చంద్రబాబు ప్రభుత్వం చాలా విషయాల్లో ఫెయిల్ అయింది ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల అమల్లో ఫెయిల్ అవడం కేంద్రం నుంచి ఆశించిన ఇది రాకపోవడం తర్వాత డీలిమిటేషన్ లాంటి విషయంలో కూడా చంద్రబాబు మౌనం వహించాల్సిన పరిస్థితి దానివల్ల సౌత్ ఇండియాలో అంతా కూడా చంద్రబాబు మీద విమర్శలు ఇవన్నీ ఉండడం వల్ల చంద్రబాబు ఏం చేస్తున్నా అంటే డే వన్ నుంచి కూడా డైవర్షన్ పాలిటిక్స్ ఏదో ఒకటి లడ్ ఇష్యూ కావచ్చు తర్వాత తిరుమ తిరుపతిలో తొక్కిసలాట కావచ్చు వరదలు కావచ్చు ఏదో ఒకటి తీసుకొని దాన్ని జగన్కి ఎలా చుట్టాలి అన్న ఇది మనకు కనిపిస్తుంది సో ఇప్పుడు ఇది కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది మిస్టీరియస్గా డెత్ జరిగింది కాబట్టి దీన్ని జగన్ అకౌంట్లో పడేస్తే సరిపోతుంది అని అనుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది దాంట్లో తెలుగుదేశం మీడియా రంగంలోకి దిగి ఇది జగన్కు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రవీణ్ హత్య వెనక ఇట్లాంటి టైటిల్స్ పెట్టి అంటే తను జగన్ కు వ్యతిరేకంగా మాట్లాడాడు కాబట్టి జగనే చంపించు అన్న దీనికి ఆల్రెడీ వైసీపీ కూడా రంగంలోకి దిగింది అట్లా జగనే చంపించాలంటే జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు చంపించేవాడు కదా ఇప్పుడు ఎందుకు చంపిస్తాడు అంటే చంద్రబాబు మళ్ళీ ఒక కుట్ర రాజకీయాలకు తెరలేపాడు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు ఎందుకంటే చంద్రబాబు నాన్న కలెక్టర్ల సమావేశంలో కూడా దీని గురించి మాట్లాడాడు డిజిపిని తో మాట్లాడాడు అట్లాగే అనిత రంగంలో ఎదిగింది అనిత చంద్రబాబు నన్ను ఆదేశించాడు విచారణ జరిపిస్తామని చెప్పింది లోకేష్ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది అంటే దీంట్లో ఒక కోణమేమో క్రైస్తవులో ఈ స్థాయి వ్యతిరేకత ఎవరు ఊహించలేదు ఈ మధ్యకాలంలో ఎందుకంటే ఇతను ప్రవీణ్ యాక్సిడెంట్ అనేది తెలియదు దీని నేపథ్యంలో ఏమైందంటే పెద్ద ఎత్తున క్రిస్టియన్ నుంచి వ్యతిరేకత వచ్చి దీని మీద విచారణ జరిపించాలి ఇది ఖచ్చితంగా హత్య అక్కడ జరిగిన పరిస్థితి చూస్తే పదకొండున్నర నుంచి పదకొండు నలభై మధ్య అంటే నలభై రెండు నిమిషాలు నైట్ అంటే పన్నెండు నిమిషాల మధ్య ఇది జరిగింది అక్కడ రెడ్ కారు ఒకటి వెళ్ళింది సో అది కొట్టినట్టుగా అనుకుంటున్నారు చాలా మంది అంటే క్లారిటీగా లేదు ఆ నైట్ కాబట్టి దూరంగా కెమెరా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న అక్కడ పక్కన సయారా పెట్రోల్ బంక్ ఉంది ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న కెమెరాలో నుంచి సిసిటీవీలో నుంచి విజువల్స్ ఉన్నాయి దాదాపు ఆ పన్నెండు నిమిషాల్లో మొత్తం ఐదు వెహికల్స్ ఆ పోయినట్టుగా ఆ వెక్ ఈ బైక్ పక్క నుంచి పోయినట్టుగా తెలుస్తుంది ఇందులో ఒక రెడ్ కారు కొట్టినట్టుగా అనుమానిస్తున్నారు సో ఇది హత్యే అనేది అట్లాగే అతను హెల్మెట్ పెట్టుకున్నా కూడా తలకు గాయాలు కావడం పెదాలని చీల్చినట్టుగా ఉండడం తర్వాత అక్కడ బాగినట్టుకి తల కొట్టినట్టుగా బాగినట్టు అంత రక్తం ప్లేట్కి రక్తం ఉండడం ఇంజిన్ లేకి రక్తం పోవడం ఇవన్నీ చూస్తే తను ఖచ్చితంగా ఇదని దాంతోపాటు కొన్ని హిందూ సంఘాల నాయకులు పోస్టులు పెట్టి తను తాగుబోతు తాగేసి బైక్ నడిపి యాక్సిడెంట్ చేసుకున్నాడు అని కూడా విపరీతంగా పోస్టులు పెడుతున్నారు సో ఇవన్నీ చూసినప్పుడు దీని వెనక కుట్ర కోణం ఉంది నిజానికి ఎవరు క్రిస్టియన్ సంఘాలు ఎవరు కూడా జగన్ రోల్ ఉందని ఆరోపించట్లేదు అందరూ కూడా హిందూ పర్నమెంటలిస్టులు ఆర్ఎస్ఎస్ కావచ్చు హిందూ పర్నమెంటలిస్టులు కావచ్చు వీళ్ళే చంపు ఉండే అవకాశం ఉందనేది ఎక్కువ మంది క్రిస్టియన్ సంఘాలు కావచ్చు క్రిస్టియన్ యాక్టివిస్టులు కావచ్చు దళిత నాయకులు కావచ్చు వీళ్ళు చెప్తున్నది వీళ్ళు చేసి ఉండే అవకాశం ఉంది ఎందుకంటే ఇతనికి థ్రెట్ ప్రధానంగా హిందూ ఫండమెంటలిస్ట్ నుంచి థ్రెట్ ఉంది ఎందుకంటే ఇప్పుడు వస్తున్న రియాక్షన్స్ చూస్తే నేను కూడా ఇందాక ఒక మహిళ హిందుత్వం మహిళ కూడా చాలా దారుణంగా మాట్లాడుతుంది ఇతని గురించి సో రియాక్షన్స్ అంతా ఎక్కువగా దీని నుంచి వస్తుంది ముస్లిం మత పెద్దలు ఎక్కువగా దీని మీద స్పందించలేదు ఒకరిద్దరు స్పందించారు కానీ వాళ్ళు కూడా దీన్ని హిందూ ఫండమెంటలిస్ట్ అకౌంట్లో వేయడానికే ట్రై చేస్తున్నారు నిజానికి తనకి ముస్లిం పండమెంటలిస్ట్ నుంచి థ్రెట్ ఉంది హిందూ పండమెంటలిస్ట్ థ్రెట్ ఉంది క్రిస్టియానిటీలో ఒక వర్గం నుంచి కూడా ఇతనికి థ్రెట్ ఉంది ఎందుకంటే ఇతను నేను నిన్న చెప్పాను అపాలజిస్ట్ అనే దీంట్లో నుంచి ఇతను డిబేట్ ద్వారా వాద వివాదాల ద్వారా క్రిస్టియానిటీ ఎలా గొప్పది మిగతా మతాల్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది చెప్పడానికి ఎక్కువగా అతను ప్రిఫరెన్స్ ఇచ్చాడు మతాన్ని మత కోణంలోనో భక్తి కోణంలోనో క్రిస్టియానిటీని ముందుకు ప్రమోట్ చేయడం కాకుండా ఆర్గ్యుమెంటేటివ్గా డిబేట్ల ద్వారా క్రిస్టియానిటీ గొప్పదానాన్ని చెప్పడానికే ఇతను ఎక్కువగా టైం కేటాయించాడు అట్లాగే తనలో ఉండే ఇంకొక యూనిక్ క్వాలిటీ ఏంటంటే ఏ పొలిటికల్ పార్టీకి అనుకూలంగానూ వ్యతిరేకంగానూ లేదు కేవలం తన క్రిస్టియానిటీ మతం యాంగిల్లోనే అతను ఎక్కువగా మాట్లాడడం అనేది జరిగింది సో దాని వల్ల క్రిస్టియనిటీలో కూడా కొంతమందికి తన పట్ల వ్యతిరేకత ఉంది ఇతను పాపులారిటీ పట్ల జలసి కావచ్చు రెండోది ఇతను ఇతర మతాలతో హార్మోని మెయింటైన్ చేయకుండా ఇతర మతాలని విమర్శించడం ద్వారా అనవసరంగా క్రిస్టియన్స్ని హిందువులకు లేకపోతే ముస్లింలకు వ్యతిరేకులుగా మార్చేస్తున్నాడు ఇది కరెక్ట్ కాదని ఒక వర్గం కూడా దాంట్లో ఇతన్ని విమర్శించిన పరిస్థితి ఉంది సో ఈ యాంగిల్లో నుంచి ఇప్పుడు దీని మెల్లగా తెలుగుదేశం ఏం చేస్తుందంటే పొలిటి